మకర రాశి. ఈ రాశి వారికి ఈ మాసము మొత్తం కూడా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. స్నేహము అంటే స్నేహితులతోటి కొంచెం జాగ్రత్తగా ఉండడము అవసరము. మీరు ఎవరినైతే స్నేహితుల్ని ఎక్కువగా నమ్ముతారో వాళ్ళ చేతిలోనే మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త వహించటం అవసరము. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్త వహించటము అనేది అవసరము. బిజినెస్ పీపుల్ అంటే ఎవరైనా సరే వ్యాపారస్తులు అనేవారు ఉంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయడం వలన అధిక లాభాలు గడించే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఈ రెమెడీస్ అనేది చేయడం వలన వ్యాపారస్తులు అధిక లాభాలు గడిస్తారు యథార్థంగా. అలాగే ఆదివారం రోజున వీరు ఆదిత్య హృదయము పఠించటము చాలా చాలా మంచిది. సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వటము, సూర్య నమస్కారం చేసుకోవడము, దీని వలన వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతకాలంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు కూడా మరి ఈ మాసంలో కొంచెం ఉపశాంతి అనేది లభిస్తుంది. వీరు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా విష్ణు సహస్రనామావళిని చదవటం కానీ వినటం కానీ చాలా చాలా మంచిది. అలాగే వీరు తప్పనిసరిగా మరి ఆదివారం నాడు ఎరుపు రంగుది ఏదైనా ఒక స్వీట్, ఒక హల్వా లాంటిది కావచ్చు, ఎరుపు రంగు బూందీ మిఠాయి కావచ్చు, అది నైవేద్యము అనేటువంటిది పెట్టి మన ఇంట్లో అయినా కావచ్చు, మరి ఏదైనా పక్కన దేవాలయాల్లో కావచ్చు, నైవేద్యం పెట్టి కొంతమందికి అది ప్రసాద వితరణ అనేది చేయడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులకు కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. ఉద్యోగ ప్రయత్నము అని చేసేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు తెలియచేసినట్టుగా ఈ పరిహారాలు అనేది చేస్తూ ఉద్యోగ ప్రయత్నం చేస్తే కూడా వారికి మరి శుభవార్తలు వినే అవకాశము ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడేటువంటి వారికి కూడా మరి ఈ మాసము అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు.